Hello my YouTube family, welcome to my channel. ఈరోజు హైదరాబాద్ స్పెషల్ కద్దు కా ఖీర్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఒక సొరకాయ తీసుకొని పైన పొట్టు తురిమేసి ఇట్లా సన్నగా కొంచెం తురిమి పెట్టుకోండి. సగ్గుబియ్యం ఒక చిన్న కప్ అంత హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకోండి. ఈ సొరకాయలో ఒక వాటర్ కంటే వాటర్ ఏం లేకుండా బాగా పిండేసి సైడ్కి పెట్టుకొని ఒక బాండోలి తీసుకోండి. అందులో గీ వేసి డ్రై ఫ్రూట్స్ మీకు ఏవి కావాలో అవన్నీ వేసుకొని ఫ్రై చేసి సైడ్కి తీసి పెట్టుకోండి. తర్వాత సొరకాయ మనము తురిమి పెట్టుకున్నాం కదా, అది వేసి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేసి సైడ్కి తీసి పెట్టేసుకోండి. మీ ఇష్టం, మీకు ఏవి కావాలంటే అవి తీసుకోండి. తర్వాత ఈ సొరకాయని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని అందులోనే వాటర్ యాడ్ చేసుకోండి, షుగర్ యాడ్ చేసుకోండి. మనము నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం యాడ్ చేసేసుకొని ఉడికించుకోండి. సగ్గుబియ్యం ఉడికేంత వరకు ఉడికించుకొని ఆ ముందుగానే పాలు ఒక హాఫ్ హాఫ్ లీటర్ పాలు బాయిల్ చేసి బాగా చల్లార్చి సైడ్ పెట్టుకోండి. ఇది బాగా ఉడికాక పాలు యాడ్ చేసుకొని లాస్ట్ లో మనకు ఫుడ్ కలర్ గ్రీన్ కలర్ వస్తుంది కదా, అది యాడ్ చేసుకోవాలి. నా దగ్గర లేదు, నేను యాడ్ చేయలేదు. సో ఇలా అయినా టేస్ట్ బాగుంటది, బట్ అది కలర్ వేస్తే బాగుంటది. అంతే, లాస్ట్ కలర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది.